ప్రపంచ రాజకీయాల్లో రెండవ ప్రపంచ యుద్ధం తరువాత ఏర్పరచబడ్డ నియమాలలో ప్రధానమైనది ఆ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని ప్రతి దేశం గౌరవించాలి అని. Sovereignty has to be respected by all the nations అన్న విషయాన్ని మూల సూత్రంగా ఐక్యరాజ్య సమితి చార్టర్ చెప్పబడుతోంది. ఇదే మూల సూత్రంగా ఐక్యరాజ్య సమితి ఏర్పడింది. అది పెద్ద దేశమైనా, చిన్న దేశమైనా, ధనిక దేశమైనా, పేద దేశమైనా, ఎటువంటి దేశమైనా ఆ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని అందరూ గౌరవించాలి అన్నది ప్రధాన అంశం. ఆ దేశం లోపల జరిగే అంశాలు ఆ దేశ అంతర్గత విషయాలు, అలానే ఆ దేశం లోపల జరిగే విషయాల యొక్క ప్రభావం వేరే దేశంపై పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయా దేశాలపై ఉంటుంది. ఇది ఐక్యరాజ్య సమితి ఏర్పడడానికి ఏర్పరచుకున్న మొట్టమొదటి నియమం. అయితే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడిన రెండు కూటములు, అంటే ముఖ్యంగా కోల్డ్ వార్ అని చెప్పబడే కాలంలో ఏర్పడిన రెండు కూటముల మధ్య ఏనాడు ఈ నియమాన్ని సరిగ్గా పాటించబడలేదు. ఈ రెండు కూటములకు చెందిన దేశాలలో విధ్వంసం, విచ్ఛిన్నం చేయడానికి రెండవ కూటమి దేశాలు తీవ్రంగా ప్రయత్నించాయి, జోక్యం చేసుకున్నాయి. ఆ జోక్యం చివరికి మితిమీరి జిహాద్ రూపంలో ఏ స్థాయికి చేరిందో మనందరికీ తెలిసింది. ఇది కేవలం ముస్లిం తీవ్రవాదం అని చెప్పబడే జిహాదే కాకుండా ఆయా దేశాలు తమకు వ్యతిరేకంగా ఉన్న దేశాలలోని అంతర్గతంగా ఉన్న ప్రజల మనోభావాలను రెచ్చగొట్టి పలు రకాలైన తీవ్రవాదాలను కూడా పెంచి పోషించారు. ఈ కోవలోనివే వామపక్ష తీవ్రవాదం, ఖలిస్తాన్ తీవ్రవాదం కూడా. ఇంకా మాట్లాడాలి అని అంటే భారతదేశానికి సంబంధించి చర్చిస్తే ఈశాన్య రాష్ట్రాల్లో ఎన్నో తీవ్రవాద ముఠాలు బయట దేశాల ప్రభావం కారణంగా ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి. ఇలా కోల్డ్ వార్ సమయంలో ప్రపంచంలో ఉన్న రెండు కూటములు తమ తమ ఆధిపత్యాన్ని చాటుకోవడానికి ఒక దేశం యొక్క వ్యవహారాల్లో అంతర్గతంగా వేలు పెట్టడం ప్రారంభమైంది. దీనికి బలైన దేశాలు ఎన్నో. ఆ దేశాలలో భారతదేశం కూడా ఒకటి. భారతదేశంలో ఎన్నో రకాలైన తీవ్రవాదులను, తీవ్రవాద ముఠాలను, తీవ్రవాద సంస్థలను పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, చైనా, శ్రీలంక లాంటి దేశాలు పెంచి పోషించాయి. తద్వారా భారతదేశంలో అలజడి, అశాంతి ఏర్పరిచే ప్రయత్నం చేశాయి. ఈ అంశంపై భారతదేశం నాటి ప్రధానులు ఎప్పుడూ గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కొంతమేర ఇందిరాగాంధీ గట్టిగా మాట్లాడినా మిగిలిన ప్రధానులు ఎవరు ఈ దేశాలు తీసుకుంటున్న దొడ్డిదోవన చేపడుతున్న చర్యలకు సమాధానం చెప్పే ప్రయత్నమే చేయలేదు. అయితే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా సార్వభౌమత్వ విషయంలో ఎటువంటి రాజీ ఉండబోదని, దేశ అంతర్గత అంశాలలో ఏ దేశం జోక్యం చేసుకున్నా, ఏ వ్యక్తి జోక్యం చేసుకున్నా, ఏ తీవ్రవాద సంస్థ జోక్యం చేసుకున్నా, ఏ రూపంలో జోక్యం చేసుకున్నా దానిని గట్టిగా తిప్పి కొడతామని నరేంద్ర మోడీ ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. ఈ విధానంలో భాగంగా తీవ్రవాద దాడి జరిగిన తర్వాత అటు పాకిస్తాన్లోనూ అటు మిగిలిన దేశాల్లోనూ దాడులు చేయడం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం ద్వారానే సాధ్యమైంది. అదే సందర్భంలో పలు దేశాలలో భారతదేశానికి వ్యతిరేకంగా ముఠాలు కడుతున్న ఖలిస్తానీయులు కానీ, జిహాదీయులు కానీ ఎక్కడున్నా ఈ దేశ వ్యతిరేక చర్యలు పాల్పడే వారిని వదిలిపెట్టమన్న విధానాన్ని కూడా అవలంబించడం ప్రారంభించింది. ఎప్పుడైతే భారతదేశం ఎదురుదాడి ప్రారంభించిందో కెనడా, అమెరికా, పాకిస్తాన్ లాంటి దేశాలు సార్వభౌమత్వాన్ని ప్రశ్నించడం ప్రారంభించాయి. భారతదేశం ఇతర దేశాల సార్వభౌమత్వంలో వేలు పెడుతోందని, వాటిల్ని గౌరవించడం లేదని ఆరోపించడం ప్రారంభించాయి. మరి ఇన్ని రోజులు వీళ్ళు చేసిందేంటి? అంతర్జాతీయ ఒప్పందాలను తుంగలో తొక్కి, దౌత్యపరమైన ఒప్పందాలను తుంగలో తొక్కి, ప్రపంచ సమాజం తీవ్రవాదాన్ని అణిచివేయడానికి చేసుకున్న అంతర్జాతీయ ఒప్పందాలను తుంగలో తొక్కి ఈ దేశాలన్నీ ఏదో ఒక రూపంలో భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడమే కాకుండా ఇక్కడ అశాంతి నెలకొల్పడానికి ప్రయత్నించాయి. ఈ ప్రయత్నాలను తిప్పికొట్టేసరికి ఈ దేశాలకు ఈరోజు తమ సార్వభౌమత్వంలో వేరే దేశం వేలు పెడుతోందన్న జ్ఞానోదయం కలిగింది.
ఒకప్పుడు ఈ సార్వభౌమత్వాన్ని గౌరవించమని భారత్ ఎంత వేడుకున్నా వీళ్ళకి పట్టలేదు. ఈరోజు వీళ్ళు అదే ప్రశ్న లేవనెత్తుతున్నారు. అంతర్జాతీయ సమాజం ఇప్పటికైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎంతో కాలం మౌనంగా అరాచకాలను ఏ దేశము భరించదు, ఏ దేశ ప్రజలు భరించరు. ఏదో ఒక రోజు వారు తిరగబడతారు. తిరగబడితే మనం చేస్తున్న దొంగ పనులే ఆయా దేశాలు చేయడానికి ప్రయత్నిస్తే ఏం జరుగుతుందో ఊహించుకోవాలి. మీ మీ దేశాల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగితే, అశాంతి సృష్టించబడితే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఒక్కసారి తలుచుకోవాలి. ఇప్పటికైనా భారతదేశ సార్వభౌమత్వంలోనూ భారతదేశ అంతర్గత వ్యవహారాల్లోనూ, అది అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, గ్రేట్ బ్రిటన్ కావచ్చు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను దేశాలు కానీ వారి పౌరులు కానీ జోక్యం చేసుకోకుండా చూడాల్సిన బాధ్యత, అంతర్జాతీయ ఒప్పందాలను గౌరవించాల్సిన బాధ్యత వారిపైనే ఉంటుంది. ఒకవేళ భారతదేశం తిరిగి అదే పని చేస్తే విమర్శలు గుప్పించడాన్ని ఏమాత్రం సహించము. సహించే స్థితిలో భారతదేశం లేదని, భారతదేశ ప్రయోజనాలే మాకు ముఖ్యమని నరేంద్ర మోడీ ప్రభుత్వం స్పష్టంగా ఉంది. రాబోయే కాలంలో ఈ స్పష్టమైన విదేశాంగ నీతి ఇలానే కొనసాగుతుందని ఆశిద్దాం.